M L C Bhanuprasad Rao Congress కూటికి వెళ్లారు. రాత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, పార్టీ ఇన్ఛార్జ్ దీపా మున్షి, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సమక్షంలో భానుప్రసాదరావు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఎనిమిదేళ్లుగా టీఆర్ఎస్ లో కొనసాగుతున్న భానుప్రసాదరావు ఇంతకుముందు విద్యార్థి దశ నుండి కాంగ్రెస్ పార్టీ నాయకుడే. అప్పట్లో రాహుల్ టీం సభ్యుడిగా, కర్ణాటక ఇన్ఛార్జ్ గా కూడా పనిచేశారు. టీఆర్ఎస్ రాష్ట్రంలో అధికారంలో వచ్చిన సమయంలో ఎమ్మెల్సీలందరూ మూకుమ్మడిగా టీఆర్ఎస్ లో చేరుతున్న సమయంలో భానుప్రసాదరావు వాళ్లతో వెళ్లారు. ఇటీవల కాలంలో టీఆర్ఎస్ కు చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాత అనుబంధం దృష్టిలో ఉంచుకొని కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సమయంలో మనసు మార్చుకున్న భానుప్రసాదరావు తిరిగి ఆనాటి తన సొంత పార్టీకి చేరుకున్నారు. ఈ పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం రేపింది. ఒక్కొక్కరు కారు దిగి గాంధీ భవన్ వైపు అడుగులు వేయడంతో టీఆర్ఎస్ గ్రాఫ్ మరింత పడిపోయింది. ఎమ్మెల్సీ భానుప్రసాదరావు కారు దిగి తెలంగాణ భవన్ నుండి గాంధీ భవన్ కు అడుగులు వేశారు. ఇలా అడుగులు వేయడానికి రెండు ప్రధాన కారణాలు కనిపిస్తున్నాయి. రెండు సంవత్సరాలుగా భానుప్రసాదరావు టీఆర్ఎస్ అధిష్టానానికి అంటే కేసీఆర్, కేటీఆర్లకు దూరం అవుతున్నట్లు సమాచారం ఉంది. టీఆర్ఎస్ లో అంతా ఎమ్మెల్యే చూసుకుంటాడు అనే వైఖరి భానుప్రసాదరావుకు నచ్చలేదు. ఆయనకే కాదు, ఇతర ఎమ్మెల్సీలు కూడా ఈ విధానాన్ని లోలోపల తప్పుపట్టారు. కానీ కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఎవరూ బయటకు చెప్పలేదు. కేసీఆర్ ఓడిపోయిన తర్వాత సమీక్షా సమావేశంలో భానుప్రసాదరావు బహిరంగంగా ఎమ్మెల్సీలుగా తాము అచేతనంగా పడి ఉన్నామని అన్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రాష్ట్రంలో ఏకగ్రీవంగా ఎన్నికైన ఎమ్మెల్సీ భానుప్రసాదరావు వరుసగా మూడు సార్లు ఎమ్మెల్సీగా విజయం సాధించారు. తర్వాత టీఆర్ఎస్ లో చేరి అందులో కూడా రెండవసారి వంటి వరుసగా మూడు సార్లు ఎమ్మెల్సీ అయ్యారు. కేసీఆర్ నిర్ణయం వలన టీఆర్ఎస్ లో ఉన్నప్పటికీ ఎమ్మెల్సీలంతా అలంకారప్రాయంగా మారిపోయారు. దీంతో అధికారంలో ఉన్న సమయంలోనే ఉత్సవిగ్రహంగా మారిన ఎమ్మెల్సీ పట్టుకొని అందులో ఉండడం కంటే అధికార పార్టీ విద్యార్థి దశ నుండి తన సొంత పార్టీగా ఎదిగిన ఎమ్మెల్సీ భానుప్రసాదరావు యూటర్న్ తీసుకొని తిరిగి కాంగ్రెస్ కూటికి చేరుకున్నారు. పద్నాలుగేళ్ల క్రితం దేశవ్యాప్తంగా రాహుల్ టీం ఏర్పాటు చేసిన సమయంలో భానుప్రసాదరావు ఒక సభ్యుడు. అలా ఆయన కర్ణాటక రాష్ట్ర జర్నీ కూడా పనిచేశారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో చేరడం ద్వారా అభివృద్ధిలో భాగస్వామిగా మిగిలిపోతానని భావించి ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. రాత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో శ్రీధర్ బాబు, మరో మంత్రి శ్రీనివాస్ రెడ్డి, పార్టీ ఇన్ఛార్జ్ దీపమున్షి భానుప్రసాద్ రావును పార్టీలోకి కండువా కప్పి రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఏకంగా భానుప్రసాదరావు వర్గం మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీలో చేరింది విదితమే. ముందుగా అనుచరులు, ఇప్పుడు ఆయన కాంగ్రెస్ కూటికి రావడం పెద్దపల్లిలో టీఆర్ఎస్ పార్టీకి పూడ్చలేని నష్టం. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.